హాయ్ అండి, ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి బఠానీ బంగాళదుంప వేసి కర్రీ అయితే చేశాను. ఈ కర్రీ కోసం అయితే స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి ఉల్లిపాయ ముక్కలు సగం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటో ప్యూరీ కూడా వేసి టమాటో ప్యూరీలో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టిన బంగాళదుంపలు, ఇంకా అలాగే రాత్రంతా నానబెట్టిన బఠానీల్లో నీళ్ళు మొత్తం తీసేసి రెండోసారి నీళ్ళు పోసి కడిగి మళ్ళీ బఠానీలని డ్రైగానే వేసి ఒక 2 నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బాయిల్ చేసిన వాటర్ పోసి ఒకసారి కర్రీని బాగా కలిపి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా వేసి మళ్ళీ 5 నిమిషాలు కూరను సిమ్లో పెట్టి ఉడికించుకుంటే కర్రీ అయితే బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని అన్నంలోకైనా చపాతీలోకైనా తినేయచ్చు. నేనైతే పిల్లలకి అన్నం ఇంకా చపాతీలోకి ఇదే కర్రీ పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.